కేసు కోర్టులో ఉంది చట్టం తన పాని తాను చేసుకొని పోతుంది నేను పోలీసులకు సహకరిస్తున్నాను కోర్టుకు సహకరిస్తున్నాను అప్పుడు మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది మీతో పాటు భార్య నాతోనే ఉంటది జైలు కూడా మీతో పాటు వస్తుందా అన్లోనే ఒక డాక్యుమెంట్ జిరాక్స్ కావాలి ఒక్క నిమిషం ఫోన్ చేస్తున్నావు ఒక విజయవల్ తీసుకున్నావు కేసు కోర్టులో ఉంది చట్టం తన పని తాను చేసుకొని పోతుంది నేను పోలీసులకు వాళ్ళకి సహకరిస్తున్నాను కోర్టుకు సహకరిస్తున్నాను మీతో పాటు ఉన్న అమ్మాయి ఇక్కడ ఉంది మీతో పాటు భార్య నాతోనే ఉంటది జైలు కూడా మీతో పాటు వస్తుందా